KR five news కి స్వాగతం. అభివృద్ధి కావాలంటే ఆమ్ ఆద్మీ పార్టీకి ఓటు వేయాలి. జునేద్ హైమద్ ఖలీల్. బోధన్ పట్టణంలోని వార్డు నెంబర్లు ఆరు, ఇరవై ఐదులలో ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థులు జునేద్ హైమద్ ఖలీల్, సయ్యద్ షరీఫుద్దీన్ అన్సారీ ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అవినీతి, అక్రమ పాలనకు ముగింపు పలకాలంటే చీపిరి గుర్తుపై ఓటు వేసి ఆమ్ ఆద్మీ పార్టీని గెలిపించాలని ప్రజలను కోరారు. డబ్బులు పంచి ఓట్లు కొనుగోలు చేసే నాయకులు ఎన్నికల అనంతరం ప్రజా సమస్యలను పట్టించుకోరని విమర్శించారు. వార్డుల సమగ్ర అభివృద్ధి, మౌలిక వసతుల మెరుగుదల, ప్రజా సమస్యల పరిష్కారం ఆమ్ ఆద్మీ పార్టీతోనే సాధ్యమని వారు పేర్కొన్నారు. ప్రజలు చీపిరి గుర్తుపై ఓటు వేసి మద్దతివ్వాలని విజ్ఞప్తి చేశారు.
బోధన్ మున్సిపల్ ఎలక్షన్స్లో ఇప్పుడు కౌన్సిలర్ ఎలక్షన్స్ నడుస్తున్నాయి. ఇందులో తెలంగాణలో ఒక పెద్ద రెవల్యూషన్ వచ్చింది. ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో, పంజాబ్లో ఎలాగైతే చైతన్యం తీసుకొచ్చిందో రాజకీయంలో, తెలంగాణలో కూడా రాబోతుంది. అందుకొరకు బోధన్ మున్సిపల్ ఎలక్షన్లో ఆమ్ ఆద్మీ పార్టీ కూడా పోటీ చేస్తుంది. వార్డ్ నెంబర్ ఇరవై ఐదు, వార్డ్ నెంబర్ ఆరులో గట్టి పోటీ ఉంది. నీతితో నిజాయితీతో కూలికమైన పార్టీ, అభివృద్ధి కోసం పోరాడే పార్టీ, ప్రజల కోసం పోరాడే పార్టీ. మా పార్టీ ఇరవై ఐదో క్యాండిడేట్ సయ్యద్ షరీఫుద్దీన్ అన్సారీ. ఇతను పోస్ట్ గ్రాడ్యుయేట్ యూఎస్ఏ రిటర్న్. నేను గత పది సంవత్సరాల్లో సోషల్ వెల్ఫేర్, సోషల్ పనులు చేస్తూ వచ్చాను. అందుకోసమే అవినీతికి అంతం చేయటానికి, కరప్షన్కు ఆపటానికి, మన పట్టణ అభివృద్ధికి పురపాలక సంఘం అనేది ఒక గుండెకాయ. దాంట్లో జరుగుతున్న అవినీతిని ఆపాలంటే మంచి నిజాయితీ గల నాయకులకు ఎన్నుకోవాలి. అందుకోసమే ఈ అవకాశం ఇప్పుడు మనకు రేపు పదకొండో తారీఖు ఓటు వేసే రోజు ఉన్నది. మనమంతా నిజాయితీ గల నాయకులు, చదువుకున్న నాయకులకు ఓటేసి ముందుకు తీసుకొస్తే అభివృద్ధి కోసం పోరాడతారు, ప్రజల కోసం పోరాడతారు, రాబోయే భవిష్యత్తు కోసం పోరాడతారు. అంతేకాని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పొద్దున సాయంత్రం తిండి పెట్టి ఓట్లు కొనే వాళ్ళు రేపు ఎట్లా పని చేస్తారని అడుగుతున్నా. కన్న కొడుకే రెండు సార్లు పనినడు. వీళ్ళు మూడు వేల రెండు వందల యాభై రూపాయల జీతం కొరకు, అది కూడా జీతం కాదు, గౌరవ వేతనం, ఆ వేతనం కొరకు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సేవ చేస్తారంటే ప్రజలు ఎట్లా నమ్ముతున్నారని అడుగుతున్నా. దయచేసి వార్డ్ నెంబర్ ఇరవై ఐదు సభ్యులు, వార్డ్ నెంబర్ ఆరు సభ్యులకు నేను విన్నపమే కోరుకుంటున్నాను, మీరు మాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ప్రజల్లో మేము గవర్నెన్స్ ట్రాన్స్పరెంట్గా తీసుకొస్తాము. రాబోయే రోజుల్లో మా జవాబుదారీ ఉంటుంది, మేము అకౌంటబిలిటీగా ఇస్తాము ప్రతి ఒక్కటి. ఈ అవకాశాన్ని మీరు అందరూ వినియోగించి మాకు గెలిపించే భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాము. ఇప్పుడు ఈ సమయంలో ఎన్నో అక్రమాలు నా దగ్గర ఉన్నాయి. ఈరోజు సాయంత్రం క్యాన్వాసింగ్ ఖతమవుతుంది. ఐదు గంటలకు సోషల్ మీడియాలో ప్రజలందరూ దృష్టిలోకి తీసుకొస్తాను. దయచేసి నేను సయ్యద్ షరీఫుద్దీన్ అన్సారీ గారు, వార్డ్ నెంబర్ ట్వంటీ ఫైవ్, నేను వార్డ్ నెంబర్ సిక్స్ నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను. మా గుర్తు చీపిరి కట్టే గుర్తు. దయచేసి చీపిరి కట్ట గుర్తుకు ఓటేసి మా మమ్మల్ని కౌన్సిల్లకు పంపించాలని మా మా వార్డు ప్రజలకు కోరుతున్నాము. జై హింద్, జై ఆమ్ ఆద్మీ. గత పది సంవత్సరాల నుంచి నేను పోరాడుతున్నా, నన్ను జైల్లో కూడా వేశారు. ప్రజల సమస్యలకు పోరాడే వాళ్ళని మనం ఎన్నుకుంటే మున్సిపాలిటీలో జరిగే కరప్షన్ ఆపగలుగుతాం. దోచుకుంటున్నారు, దోపిడీలు చేస్తున్నారు. అన్ని ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. నేను విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టినా, ఈఎన్సీ దగ్గర కంప్లైంట్ చేసిన, సిడిఎంఏ కంప్లైంట్ చేసిన, ఆర్డీ ఎంక్వైరీ వచ్చింది. కానీ నా మీద అబద్ధాలు జూటాలు కేసు పెట్టి నన్ను లోపలేశారు. దయచేసి మీరు చెప్పండి, వార్డు నెంబర్ ఇరవై ఐదు ప్రజలు కానీ వార్డు నెంబర్ ఆరులో నేను నిలబడ్డాను. మేము అక్కడ జరిగే అక్రమాలకు ప్రతిరోజు ప్రజల దృష్టికి తీసుకొస్తాము. మన పట్టణ అభివృద్ధి జరిగితే మన పిల్లల భవిష్యత్తు ఉంటుంది. మనం ఇక్కడే ఉంటాం. మనం అమెరికా వెళ్ళలేము, లండను వెళ్ళలేము, వేరే ఊరికి పోయినా బతకడానికి వచ్చిండ్రు. మనం ఇక్కడే మంచిగా అభివృద్ధి చేసుకుంటే మీకు, మాకు, మా రాబోయే పిల్లల భవిష్యత్తు ఉండదు సార్. అదే ఆలోచన మీద ఆమ్ ఆద్మీ పార్టీ అరవింద్ కేజ్రీవాల్ నాయకత్వంలో మేము ఈరోజు ముందుకెళ్తున్నాం. దయచేసి మమ్మల్ని ఓటేసి గెలిపించాలని విన్నపం కోరుకుంటున్నాం సార్. Thank you. గత పది సంవత్సరాల నుంచి నేను పోరాడుతున్నా, నన్ను జైల్లో కూడా వేశారు. ప్రజల సమస్యలకు పోరాడే వాళ్ళని మనం ఎన్నుకుంటే మున్సిపాలిటీలో జరిగే కరప్షన్ ఆపగలుగుతాం. దోచుకుంటున్నారు, దోపిడీలు చేస్తున్నారు. అన్ని ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. నేను విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టినా, ఈఎన్సీ దగ్గర కంప్లైంట్ చేసిన, సిడిఎంఏ కంప్లైంట్ చేసిన, ఆర్డీ ఎంక్వైరీ వచ్చింది. కానీ నా మీద అబద్ధాలు జూటాలు కేసు పెట్టి నన్ను లోపలేశారు. దయచేసి మీరు చెప్పండి, వార్డు నెంబర్ ఇరవై ఐదు ప్రజలు కానీ వార్డు నెంబర్ ఆరులో నేను నిలబడ్డాను. మేము అక్కడ జరిగే అక్రమాలకు ప్రతిరోజు ప్రజల దృష్టికి తీసుకొస్తాము. మన పట్టణ అభివృద్ధి జరిగితే మన పిల్లల భవిష్యత్తు ఉంటుంది. మనం ఇక్కడే ఉంటాం. మనం అమెరికా వెళ్ళలేము, లండను వెళ్ళలేము, వేరే ఊరికి పోయినా బతకడానికి వచ్చిండ్రు. మనం ఇక్కడే మంచిగా అభివృద్ధి చేసుకుంటే మీకు, మాకు, మా రాబోయే పిల్లల భవిష్యత్తు ఉండదు సార్. అదే ఆలోచన మీద ఆమ్ ఆద్మీ పార్టీ అరవింద్ కేజ్రీవాల్ నాయకత్వంలో మేము ఈరోజు ముందుకెళ్తున్నాం. దయచేసి మమ్మల్ని ఓటేసి గెలిపించాలని విన్నపం కోరుకుంటున్నాం సార్. Thank you.